హలో ఫ్రెండ్స్, ఈరోజు టమాటా పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. ఇందులో పచ్చి కొబ్బరి వేసి చేస్తాం కాబట్టి చట్నీ అనేది అంత రుచి వస్తుంది. కొద్దిగా నెయ్యి వేసి పిల్లలకి అన్నంలో కలిపి పెట్టండి, ఇంకా అన్నం మొత్తం ఇదే చట్నీతో తింటారు, అంత కమ్మగా ఉంటుంది. ఎక్కువ టైం కూడా పట్టదు, తొందరగా అయిపోతుంది. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూడండి. మీరు కూడా ఈ పద్ధతిలో చేయకుంటే ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఫస్ట్ మనం స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మీకు చట్నీకి సరిపడా ఒక 3 టమాటాలు, అలాగే మీరు ఎంతైతే కారం తింటారో అన్ని పచ్చిమిర్చీలు వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందాము. సో చూసారు కదా, ఇలా ఒక్క నిమిషం అలా ఉడికిన తర్వాత ఇందులో ఎల్లిపాయలు ఒక 10-15 వరకు ఎల్లిపాయలు వేయండి. మనకి ఇందులో ఎన్ని ఎల్లిపాయలు వేసినా ఏం నష్టం లేదు. సో ఇలా ఎల్లిపాయలు కూడా వేసి ఇంకా మంచిగా ఉడికించుకుందాము. ఇంకా అంతే అండి, ఇంకా ఏం వేయాల్సిన అవసరం లేదు ఈ చట్నీలో. జస్ట్ పచ్చిమిర్చి, టమాటా, కొబ్బరి ఈ మూడు ఉంటే చాలు, చట్నీ రెడీ అయిపోతుంది. సో చూసారు కదా, కొద్దిగా పచ్చి కొబ్బరి తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి మంచిగా మెత్తగా పేస్ట్ చేసుకోండి. నీళ్ళు వేయకూడదు, నీళ్ళు వేయకుండా మంచిగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇక్కడ మన టమాటాలు ఉడికినాయా లేదో చెక్ చేసుకుందాము. సో చూసారు కదా, ఇంకా కొంచెం ఉడకాలి టమాటాలు. ఇంకా కొంచెం మంచిగా టమాటాలు మంచిగా మెత్తగా మగ్గేంత వరకు ఉడికించుకుందాం. ఇందులో నీళ్ళు వేయకండి, మనకి టమాటాలోంచి వచ్చే నీళ్ళే మనకి సరిపోతాయి కాబట్టి నీళ్ళు వేయకుండా సిమ్లోనే ఉడికించుకుందాము. సో ట్రై చేయండి. జనరల్గా చాలామంది ఇందులో పల్లీలు వేస్తారు, లేకపోతే నువ్వులు వేసి చేసుకుంటాము. కానీ ఈరోజు మాత్రం నేను పచ్చి కొబ్బరి వేసి చేస్తున్నాను. చాలా రుచిగా ఉంటుంది. దీన్ని మీరు అన్నంలోకి, దోశలకి, ఇడ్లీలకి, దేనిలోకైనా కాంబినేషన్గా తీసుకోండి, చాలా సూపర్గా ఉంటుంది. సో చూసారు కదా, టమాటాలు ఆల్మోస్ట్ ఇంకా మంచిగా మగ్గిపోయాయి. ఇంకెప్పుడు స్టవ్ బంద్ చేసి కంప్లీట్గా చల్లారనిద్దాము. ఇలా కంప్లీట్గా చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకుందాము. ఈలోపు మనం పచ్చి కొబ్బరి గ్రైండ్ చేసుకొని పెట్టుకుని ఉంటాం కదా, దాంట్లో ఇది వేసేసుకుందాము. సో చూసారు కదా, ఇలా మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న దాంట్లో మనం రెడీ చేసి పెట్టుకున్న టమాటా ఉంది కదా, అది వేసేసుకుందాము. అది వేసేసుకొని దీనికి సరిపడా కొద్దిగా ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోండి. కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి, టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరే అస్సలు ఇంకా టేస్ట్ అనేది వదిలిపెట్టరు, అంత కమ్మగా ఉంటుంది. అన్నంలో కొంచెం నెయ్యి వేసి తినండి, అన్నం మొత్తం ఇంక ఇదే పచ్చడితో తింటారు, అంత కమ్మగా ఉంటుంది. దీన్ని మీరు గుంత పొంగనాలకు కానీ లేదంటే దోశలకి దేంట్లోకైనా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో చూసారు కదా, తొందరగా అయిపోతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ కూడా తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.
సో ఇంకా దీనికి పోపు కూడా అవసరం లేదండి, మనం ఆల్రెడీ అన్నీ ఉడికించుకున్నాం కాబట్టి ఇంకా పోపు వేయాల్సిన అవసరం లేదు. దీన్ని గిన్నెలోకి తీసుకొని సర్వ్ చేసుకోండి.